Welcome to TechChaitu. Visakhapatnam నుండి బెంగళూరుకు ఒక డైలీ ట్రైన్ని ప్రారంభించండి మరియు విశాఖపట్నం నుండి తిరుపతికి వందే భారత్ ఎక్స్ప్రెస్ వేయండి అని రైల్వే మంత్రి గారిని కోరారు. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. విశాఖపట్నం ఎంపీ భరత్ గారు విశాఖపట్నం నగరం నుండి బెంగళూరుకు ఒక డైలీ ట్రైన్ని ప్రవేశపెట్టాలని కోరారు. విశాఖపట్నం బెంగళూరు మధ్య డెడికేటెడ్ రైలు అనేది లేదు, అన్నీ పైనుండి వచ్చే రైళ్లే. అప్పుడప్పుడు మాత్రం ప్రత్యేక రైళ్లు విశాఖపట్నం బెంగళూరు మధ్య నడుస్తూ ఉంటాయి, కానీ రెగ్యులర్ రైలు అయితే లేదు. గతంలో విశాఖపట్నం బెంగళూరు మధ్య ప్రశాంతి ఎక్స్ప్రెస్ రైలు డెడికేటెడ్ రైలుగా ఉండేది, కానీ దాన్ని భువనేశ్వర్ వరకు పొడిగించడంతో విశాఖపట్నం బెంగళూరు మధ్య డెడికేటెడ్ రైలు లేకుండా పోయింది. విశాఖపట్నం నుండి బెంగళూరుకి వెళ్లే వాసులందరూ పైనుండి వచ్చే రైళ్లపైనే ఆధారపడవలసి వస్తుంది. అందుకనే విశాఖపట్నం బెంగళూరు మధ్య కొత్త రైలుని ప్రవేశపెట్టాలని ఎప్పటి నుండో డిమాండ్ అయితే ఉంది, కానీ అది ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. తాజాగా ఎంపీ భరత్ గారు రైల్వే శాఖ మంత్రి గారిని కోరారు, కొత్త రైలుని ప్రవేశపెట్టండి బెంగళూరుకి అని. చూద్దాం ఏం జరుగుతుందో. ఇంకా విశాఖపట్నం తిరుపతి మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుని ప్రవేశపెట్టమని కూడా కోరారు. విశాఖపట్నం తిరుపతి మధ్య ఒక డెడికేటెడ్ రైలు ఉంది, అదే డబల్ డెక్కర్ ఎక్స్ప్రెస్ ట్రైను. ఇదే విశాఖపట్నం తిరుపతి మధ్య తిరిగే డెడికేటెడ్ ట్రైను. సో ఇది కాకుండా ఇంకా తిరుమల ఎక్స్ప్రెస్ ఉంది. గతంలో అయితే తిరుమల ఎక్స్ప్రెస్ తిరుపతి వరకే ప్రయాణించేది, కానీ దాన్ని కడప వరకు పొడిగించారు. దాంతో ఆ ట్రైన్ విశాఖపట్నము కడప మధ్య తిరుగుతుంది వయా తిరుపతి మీదుగా. ఇంకా ఇవి కాకుండా మిగతావన్నీ పైనుండి వచ్చే రైళ్లే, లేదా కొన్ని విశాఖపట్నం నుండి బయలుదేరి అటు పైకి వెళ్ళే రైళ్లలో, అంటే పైకంటే కేరళ తమిళనాడు సైడ్ వెళ్ళే రైళ్లలో కొన్ని రైళ్లు తిరుపతి మీదుగా వెళ్తుంటాయి. సో ఇక అలాంటి రైళ్లు ఉన్నాయి విశాఖపట్నం నుండి తిరుపతి వెళ్ళటానికి. ఇంకా డెడికేటెడ్ రైళ్ళు అయితే డబల్ డెక్కర్ రైలే. ఇంకా ఆ తర్వాత మనము తిరుమల ఎక్స్ప్రెస్ని కూడా కన్సిడర్ చేయొచ్చు, కానీ అది కడప వరకు వెళ్తుంది. సో ఇప్పుడు రైల్వే మంత్రి గారిని ఎంపీ గారు విశాఖపట్నం తిరుపతి మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైల్ని ప్రవేశపెట్టాలని కోరారు. విశాఖపట్నం తిరుపతి మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైల్ని ప్రవేశపెడితే ఆక్యుపెన్సీ చాలా బాగుంటుంది. చాలా రోజుల నుంచి అంటున్నారు విశాఖపట్నం తిరుపతి మధ్య వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభం అవుతుంది అని, కానీ ఇప్పటి వరకు ప్రారంభం అవ్వలేదు. మరి రైల్వేస్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారేమో ప్రారంభించాలని, ఏమైనా ఇబ్బందుల వల్ల ఆపరేషనల్ కన్స్ట్రైంట్స్ లేదా మెయింటెనెన్స్ ఇబ్బందుల వల్ల ఇంకా ప్రారంభించలేదేమో. కానీ ఈ విశాఖపట్నం తిరుపతి వందే భారత్ గురించి అయితే చాలా నెలల నుండి వార్తలు వస్తూనే ఉన్నాయి. చూద్దాం, ఇప్పుడు ఎంపీ గారు కూడా రైల్వే మంత్రి గారిని కలిసి మరి అడిగారు కదా, చూద్దాం ఏం జరుగుతుందో. సో ఈ బెంగళూరుకి డైలీ ట్రైను, తిరుపతికి వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు వస్తే విశాఖపట్నం వాసులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇటు బెంగళూరు వెళ్ళటానికి కానివ్వండి, అదే విధంగా తిరుపతి వెళ్ళడానికి, అంటే ప్రయాణ సమయం అనేది తిరుపతి వెళ్ళడానికి గణనీయంగా తగ్గిపోతుంది వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు వల్ల.